వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి శివముక్కోటి సందర్భంగా సోమవారం శివుని నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కలిసి రావడం వల్ల శివాలయంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు ఆలయ అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ మంత్రోచ్చరణతో అంగరంగ వైభవంగా అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు భోగి శివుని నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కలిసి రావడంతో భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు వేకువజాము నుండే స్వామివారిని దర్శించుకున్నారని సందర్భంగా ఆయన తెలిపారు. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారి దర్శనానంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ E O Sitaramayya, F M chairman Nandipati Naga Venkata Srinivasarao తదితర కమిటీ సభ్యుల పర్యవేక్షణలో నిర్వహించారు.
తస్మాదజ్ఞాసతః కావూరుపాదౌచ్యతే బ్రాహ్మణోऽస్యామృతమాసేతు బాహూరాజన్యకృతः పూర్వతద్వైశ్యः పద్భ్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్భారజాయత నాభ్యాసీదంతరిక్షం శ్రీష్ణౌ దౌతమర్తతాం పద్భ్యాం భూమి సూత్రాత్ తదా లోకాగమకల్పయన్నం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తు వారే సర్వాణి రూపాణి విచిత్రధీరః నామాని కృత్వా అపి వదనరాస్తే దాతా పురస్తా జముదా జహార చక్రాపవిద్వామదిచ్చస్రః తమేవం విద్వానమృత దేవోదరాన్యపంద విద్యుదేరాయ ప్రజాగర్భే అంతః అజాయమానో బహుదా జాయతే తస్య ధీరా పర్యానంతి యోనిం మరీచీనాం ప్రథమిచ్చంతి వేదసః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం అనంతః దేవాగ్రే తదబ్రవన్ను యస్వైభం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తు మారే సర్వాణి రూపాణి విచిత్రవీరః నామాని కృత్వా అభివదనాస్తే దాతా పురస్థాపంత దాతా పురస్థా జముదా జహార చక్రా భవిద్భామదిత్యస్రః తమేవం విద్వానమృతహభూతే నాణ్యభందాద్వితీయనాయ ప్రజాగర్భే అంతః అజాయమానో బహుధా జాయతే తస్య ధీరా పర్యానంతి యోనిం మరీచీనాం ప్రథమిచ్చంతి వేదసః యో దేవారే సర్వాణి రూపాణి చిచ్చధీరః నామాని కృత్వా ఆదిత్యవర్ణం తమస్తు మారే సర్వాణి.
విచక్షణీరः నామాని కృత్వా అభీమహదాస్తే దాతావరస్తాహిం రాజహార చక్రావతిష్టావతిష్టः తమేవం విద్వానమృత దేవోనాన్యమృత దివ్యనాయ ప్రజాపతిః ఈశ్వరే సర్వభూతానాం స్వామినోపవేశం ద్వారయామి ద్వారాం ప్రావిశామి ఈశ్వరే సర్వభూతానాం స్వామినోపవేశం ద్వారయామి ద్వారాం ప్రావిశ ఈశ్వరే సర్వభూతానాం స్వామినోపవేశం.
నమః హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మండి. మన వాగుసంట వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయం నందు ఈ రోజు శివముక్కోటి సందర్భంగా ఉదయాన్న సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి పద్నాలుగు కలశాలతో అభిషేకం చేశామండి. ఈ రోజు శివముక్కోటి సందర్భంగా శివుని దర్శించి ఆరుద్ర నక్షత్రం వచ్చిందండి. అందులో సోమవారం అవటం వల్ల స్వామివారు ప్రత్యేకంగా అభిషేకాలు చేసి, అలాగే ఈ రోజు శివముక్కుడి సందర్భంగా ఈ స్వాములు కూడా అయ్యప్ప స్వామి ఇరుముడి కట్టుకొని ఆ అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తున్నారండి. వీళ్ళందరూ సుఖ సంతోషాలతో, ప్రతి ప్రజలందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆలయ ఈవో సీతారామయ్య గారు, అలాగే నందిపాటి శ్రీనివా నాగ వెంకట శ్రీనివాసరావు గారు చైర్మన్ గారు ఈ పర్యవేక్షించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. అందరూ బాగుండాలి, అందరితో బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.